డార్లింగ్, ఇప్పుడు మేజర్ గా నీకు నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి? అసలు నెక్స్ట్ ఏం చేయబోతున్నావు? ఇంకోటి, మ్యారేజ్ అయిన తర్వాత ఈ అమ్మాయిని ఫేస్ చూపించకుండా ఎందుకు అంత సస్పెన్స్ చేయాల్సి వచ్చింది? ఎందుకు ఆ థాట్ ఎవరిది?
అది నాదే బ్రో థాట్.
ఎందుకు అట్లా?
నేను ఆల్రెడీ ఒకసారి వ్యూవర్షిప్పే, పక్కా వ్యూవర్షిప్.
వ్యూవర్షిప్ కోసమా?
ఎందుకంటే నేను స్వీటీ వాళ్ళ అక్కని చూపెట్టిన కొన్ని వీడియోస్లో గుర్తుందా, ఆమె ఫేస్ చూపెట్టలేదు.
అవును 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 అవును, రివీల్ చేయలే.
అప్పుడు వ్యూస్ మంచిగా వెళ్ళింది. సో ఏమని కూడా కొద్ది కొద్ది రోజులు అట్లా తీసుకొని వెళ్దామని అనుకున్నా, కానీ ఇక జల్దీ రివీల్ చేసేసిన అంతే.
మా రిసెప్షన్ కి రివీల్ చేద్దాము అని ప్లాన్ చేసుకున్నాము.
ఎందుకు అట్లా?
రిసెప్షన్కి రివీల్ ప్లాన్ ఆ రోజే, రిసెప్షన్ రోజే రివీల్ చేద్దామని అనుకున్నా, ఆ రోజే రివీల్ చేసేసిన.
ఓకే,
రిసెప్షన్ రోజే రివీల్ చేసేసిన బండి మీద కూర్చొని.
ఆ రోజే మిలియన్ కూడా పోయింది వ్యూస్.
ఎంత బ్రో ఆ రోజు గంటలో మిలియన్ చేసిపోయింది.
జనాలు అంటే రెమో మీద ఎంత ఫోకస్ చేసి చూసినావా?
అట్లున్నారు వాళ్ళు.
ఎవరిని చేసుకున్నాడు, ఎవరిని చేసుకున్నాడు, ఎన్ని ఎలిగేషన్లు వచ్చినాయి.
బట్ ఉంటుంది జనాలకు కూడా క్యూరియాసిటీ ఉంటుంది, చూడాలి చూడాలి అని చెప్పేసి.
ఓకే,
మేము
దాంట్లో మనకే ఉంటుంది చూడాలని.
అవును అవును. ఇప్పుడు తర్వాత రివీల్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇద్దరే కంటిన్యూషన్ చేయబోతున్నారా వీడియో లేదా?
కంటిన్యూగా నేనే చేస్తున్నా బ్రో.
చేస్తున్నాం వీడియో చేస్తుంటే కింద బ్యాడ్ కామెంట్స్ వస్తుంటే ఆ కమెంట్ చూసి నేను నవ్వుకుంటున్నా
అంటే లైట్గా బ్యాడ్ కామెంట్స్,
ఏమని వస్తున్నాయి మేజర్ గా కామెంట్స్?
అని.
అంటే బ్యాడ్ కామెంట్స్ ఈమె కూడా సెటప్ అయినా లేకపోతే ఏంది మర్చి, ఈమె కూడా నిజంగా పెళ్లి చేసుకున్నావా లేకపోతే వాళ్ళ లెక్క ప్లాన్ చేసినావా అని చాలా వచ్చినాయి.
చాలా మంది ఇంకా ఈమె స్వీటీ వాళ్ళ అక్కనే,
మేము పెళ్లి రిసెప్షన్ అయిపోయేదాకా తెలియదు వాళ్ళకి. రిసెప్షన్ అయిపోయినాకనే నా పెళ్లి ఫోటోలు నా పెళ్లి వీడియోలు అన్నీ అప్లోడ్ చేసిన, అప్పుడు నమ్మిరు వాళ్ళు జనాలు.
ఓకే, ఇప్పుడు ఏ కైండ్ ఆఫ్ ఏ దేని మీద ఎక్కువ బ్యాడ్ వస్తున్నాయి ఇప్పుడు కామెంట్స్? ఇప్పుడు ఏమని వస్తాయి మేజర్ గా?
లైట్గా వస్తున్నాయి బ్రో.
అదే నేను స్వీటీ వాళ్ళ అక్కన, స్వీటీ వాళ్ళ అక్కనే ఈమె, స్వీటీ వాళ్ళ అక్కనే అనుకుంటున్నారు.
ఇది స్వీటీని, ఇది స్వీటీ అనుకుంటారు, ఇది స్వీటీ కూడా అన్నా అన్నా అనేది పెళ్లి చేసుకునే వేంద్ర అనేటోళ్ళు. ఓ నీ స్వీటీ ఆదరా అని అంటే కూడా వింటలేరు వాళ్ళు.
ఆ అన్న అన్నే చెప్పే ఆమె
స్వీటీ చిన్నపిల్ల బ్రో, 17 years.
అవును,
ఆ పిల్లకి పిల్లకి ఎంత తేడా. సో నేను ఒక రోజు వీడియోలో చెప్దాం అనుకున్నా, మీ ఇంటర్వ్యూలోనే చెప్పేస్తున్నా. ఇంకా ఇది పెట్టు ప్రోమోలా, అరే స్వీటీ కాదు, స్వీటీ
సూపర్.
స్వీటీ వాళ్ళ అక్కని కాదు నేను.
వాళ్ళ అక్క కూడా కాదు, నా గర్ల్ ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి లవ్ చేసిన, 5th class నుంచి 10thలో మేము ఇంటర్లో లవ్ చేసుకున్నాం, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం, నా వైఫ్.
<laughs> జర కామెంట్లు చూసి పెట్టండి.
దండం పెడతారా అనేది కామెంట్లో లేదు.
ఇంకా కామెంట్ లో చెప్తారు ఈయన అమ్మాయిల జీవితం నాశనం చేసిండు అది ఇది అని చెప్పి. నాకు తెలుసు ఎవరి జీవితం ఏం చేసిండు ఏంది, ఎంతమందికి లైఫ్ ఇచ్చిండు, ఎంతమంది అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇచ్చిండు అని నాకు తెలుసు.
ఏహే ఎవరిని
తెలియని వాళ్ళు కమెంట్ పెడతారు బ్రో, ఈయన ఇలా చేసిండు అది ఇది అని చెప్పి. నాకు అదే అనిపిస్తుంది, వీళ్ళకేం తెలుసు ఈయన గురించి అని.
అంటే పబ్లిక్ ఫిగర్ కాబట్టి వాళ్ళు ఎట్లయినా ఊహించుకోవచ్చు.
ఉంటాయి, పక్కా ఉంటాయి బ్రో.
అది నేను అందుకే నవ్వుకుంటా ఆ కమెంట్లు చూసి.
పెద్ద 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 హీరోయిన్లకి, చిన్న చిన్న హీరోయిన్లకి వాళ్ళకే వస్తాయి బ్రో బ్యాడ్ కామెంట్స్. చిన్న ఎక్స్పోజింగ్ వీడియో పెట్టినా వస్తాయి.
ఎందుకంటే ఆ మధ్య మీ ఫ్లో చాలా గట్టిగా ఉందిలే.
అప్పుడు
నువ్వు అంటే మీయే వీడియోలు వస్తుండే వాళ్ళు ఉన్నప్పుడు కాబట్టి ఆ ఫ్లోలోనే ఇది పడేసరికి ఇది కూడా కంటెంట్ స్టంటా అని కూడా అనుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత రిలీజ్ అయ్యి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో అరే పోర్ట్రేషన్ ఆ విధంగా ఉంది కాబట్టి.
అవన్నీ మైండ్లోకి వెళ్ళి తీసేసి రిలాక్స్గా ఉండి నా వైఫ్ తోటి వీడియోలు చేసుకుంటా. ఎప్పుడు పీకెటోళ్ళు ఎవరు ఉంటారని చూస్తాను బ్రో నేను.
కానీ నేను మాత్రం ప్రతి వీడియోకి ఒక లంచం తీసుకుంటా.
ఒక్కడు కూడా లేడు పీకెటోడు వచ్చి
ఏంది,
కొంచెం డబ్బులు అడుగుతారు.
ఎంత తీసుకుంటావు?
డబ్బులు కాదు, బయటికి వెళ్ళి KFC లేదా నాకు క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్.
అంటే ఇప్పుడు అప్పట్లో అమ్మాయిలకి నేను డబ్బులు ఇస్తుంటా కదా వీడియోకి, అయితే ఇప్పుడు నేను కూడా ఫ్రీగా ఎందుకు చేయాలి వీడియోస్, నాకు కూడా ఏదో ఒకటి ఇప్పియు అని అంటే చాక్లెట్ ఇప్పియు ఒక వీడియో ఒకటి
ఇప్పుడు కూడా ఈ ఇంటర్వ్యూ తర్వాత క్రీమ్ స్టోన్ కి తీసుకెళ్తా లంచం.
లంచం అడిగితే లంచం.
సూపర్ సూపర్, ఇట్లనే ఉండాలి హ్యాపీగా.
అంటే బ్రో మనం కూడా ఫ్రీగా వద్దు. ఇప్పుడు దానికి ఎక్కువ డబ్బులు వచ్చినాయి అనుకో మనం ఎందుకు ఇస్తాం బ్రో? ఇప్పుడు మనం డబ్బులు ఇచ్చినాం అనుకో, ఇప్పుడు ఆ వీడియోకి ఎంత డబ్బులు వస్తే నేను ఇయ్యను కదా, ఇయ్యద్దు, ఎందుకు ఇస్తా నేను?
అవును అవును.
ఇయ్యద్దు, నేను ఎట్లా
ఏడిపోతే అవి ఎటువైనా మళ్ళా అందుకే అదే అల్మార్లోకి వెళ్తాయి కదా.
సో ఎనీవే ఇట్లా అయిపోయింది బ్రో మాదైతే.
Super, all the best. Okay, me parents కూడా తొందరగా మీరందరు కలవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే సరే తెలిసి తెలియక జరిగిపోయింది, బట్ అది ఎత్తేసరికి నీ పెయిన్ అర్థం అవుతుంది, నీ ఫేస్ లో ఆ చేంజెస్. బట్ ఈ ఇంటర్వ్యూ పేరెంట్స్ కూడా చూడాలని కోరుకుంటున్నా. చూసి మరి కోపం అనేది ఉంటది కంపల్సరీ, ఆబ్వియస్లీ కంపల్సరీ, వాళ్ళ తప్పని నేను అనలేను. ఒక పేరెంట్స్ గా వాళ్ళకి అది ఉండడంలో తప్పేం లేదు. బట్ కన్వే చేయాల్సిన బాధ్యత నీదని నేను అంటా.
అంతే
స్టిల్ నో ఇప్పటికీ వాళ్ళని ఓకే వాళ్ళ కోపం వచ్చింది ఇదేమో ఉంటది.
బ్రో. ఏ అమ్మ నాన్నకైనా వాళ్ళ కూతురు హ్యాపీగా ఉంటే చాలు బ్రో, ఆ హ్యాపీనెస్ నేను ఇస్తాను.
ఓకే డల్లింగ్, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఏం చేయబోతున్నాడు Remo, ఏంటి అసలు ప్లానింగ్స్ ఏంటి?
అంటే బ్రో ఇక నేను ఇప్పుడు నాకు ఇది ఒక్క టెన్షన్ ఉంటుండే, పెళ్లి దాకా నేను ఏదో బాగా టెన్షన్ పడుతుండే,
పెళ్ళి అయిపోయింది అనుకున్న జాతి చేసినాం.
అయిపోయింది. ఇంకా ముంగట ఉంటాయి కదా కార్యక్రమం.
నెక్స్ట్ మళ్ళీ ఎవరన్నా తెచ్చుకొని మన వీడియోలు స్టార్ట్ చేయబోతున్నావా?
లేదు లేదు ఇంకెవరిని తెచ్చుకోను. ఒకవేళ వస్తే ఓకే, బట్ మంచి వాళ్ళు అయితే సెలెక్ట్ సపరేట్గా ఛానల్ పెడతా వాళ్ళకి,
ఓకే, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వనివ్వరు
దీనిలో ఇన్వాల్వ్ అవ్వని. నా ఫ్యామిలీ పరంగా నేను ఉంటా, వాళ్ళకి సపరేట్ ఛానల్ పెట్టి దానిలో షేర్ లాగా ఇస్తాను అనమాట.
ఇప్పుడు.
ఇప్పటికీ నాకు మెసేజ్ చేస్తున్నారు బ్రో, అన్న మేము వస్తాం మీ ఛానల్కి చేస్తామని చెప్తున్నారు. బట్ నేనే కొంచెం టైం తీసుకుంటున్నా. ఇప్పుడు వాళ్ళకి కూడా నేను పెట్టుబడి పెట్టుకోవాలి కదా డబ్బులు.
ఓకే, ఎట్లా రెమోకి ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఇప్పుడు మరి 3 months 4 months
income source ఇప్పుడు నార్మల్గా నడుస్తుంది, ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్స్ నాకు వస్తున్నాయి కదా చిన్న చిన్నగా, అవి చాలు.
వస్తున్నాయి?
నా వైఫ్ ఉంది నాకు చూసుకోవడానికి, అప్పుడప్పుడు డబ్బులు ఇస్తుంటుంది. సో సరే చేస్తుంటా అట్లా సరదాగా, అంతే ఏం లేదు.
ఓకే,
మన యూట్యూబ్ ఛానల్ చెప్పాలా?
చెప్పాలి చెప్పాలి చెప్పు.
సో ఇప్పుడు మా యూట్యూబ్ ఛానల్ అయితే Remo Kavya అని ఉంటుంది. Kavya Remo అని పెట్టినా కదా,
తెలీదు నాకు దీని గురించి.
Remo Kavya అయినా Kavya Remo అయినా వస్తది యూట్యూబ్ ఛానల్.
Kavya Remo 123 అని ఉంటుంది. సో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు.
సూపర్, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ
సబ్స్క్రైబ్ చెప్పు,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
వద్దులే, దాని లైట్ తీసుకో, కట్ చేయండి అది. వీళ్ళ ఛానల్ ని ఫాలో అవ్వండి, ఎందుకంటే
కట్ చేయొద్దు, యాంకర్ కూడా పెట్టాలి వేరే కామెడీ, కట్ చేయొద్దు.
ఓకే కామెడీ ఇది పెట్టండి కంపల్సరీ, కట్ చేయొద్దు. నెక్స్ట్ వీళ్ళ వీడియోలు చూడాలి, ఫాలో అవ్వాలంటే remo Kavya ఛానల్ అవసరమైతే నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తా, ఫాలో అవ్వండి. ఇక్కడ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఓకే Remo నేను కూడా మంచి పొజిషన్కి వెళ్ళండి, మంచిగా చేయండి.
Thank you.
okay, Life అన్నప్పుడు ఒడిదుడుకులు అనేది కామన్ గా అవి ఉండాలి, ఉంటేనే మనం ముందుకెళ్తాం కాబట్టి.
Thank you.
బట్ నిన్ను నమ్ముకొని వచ్చింది కాబట్టి అమ్మాయికి అని జరగకుండా వేరే ప్రెస్టేషన్ లో కానీ అందులో కానీ ఏది అవ్వకుండా చూసుకోండి. ఫస్ట్ ఇంటర్వ్యూ నాకు ఇచ్చినందుకు first of all thank you, thank you so much.
Okay, thank you.
ఓకేనా, బాయ్ బాయ్.
నీ మీద మంచి ఉపయోగం ఉంది కాబట్టి వచ్చినాం,
ఎట్లా
మంచిగా మాట్లాడతావు కాబట్టి వచ్చినాం బ్రో అంటున్నా.
Opinion.
నా అన్ని కాంట్రవర్సీ.
నువ్వు ఇప్పుడు కాదు అంటే కాంట్రవర్సీనే ఉంటాయి, నువ్వు ఎప్పటి నుంచో నాకు అడుగుతున్నావు కాబట్టి.
అవును అవును, ఎప్పటి నుంచో అడుగుతున్నా
కానీ నీకు బెటరే కదా ఫ్యామిలీతో వచ్చినా ఇంకేంది,
అదే కదా. ఆ గ్యాప్ ఇచ్చిన నేను అది హ్యాపీ ఫీల్ అయినా. అరే ఓకే, నాకు నేనేం ఫీల్ అవ్వలేదు, ఇవ్వలేదని నేను ఫీల్ అవ్వలేదు. మేబీ నేను అర్థం చేసుకోగలను, ఎందుకంటే సిచ్యువేషన్స్ నేను ఇదే ఫీల్డ్ ఉన్నా కాబట్టి అది ఎట్లుంటుందో నాకు తెలుసు. ఎందుకంటే నన్ను కూడా ఇంటర్వ్యూలు అడుగుతారు కాబట్టి నేను ఏ కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే నేనే ఇంటర్వ్యూ చేసేటోని, నా ఇంటర్వ్యూ ఎందుకంటే నేను ఇవ్వను కాబట్టి టైం రావాలి.
అంతే అంతే కరెక్ట్.
ఇప్పుడు నీకు టైం వచ్చింది కాబట్టి దేవుడు అట్లా రాసి పెట్టినామా సంతోష్కి మ్యారేజ్ అయినాక ఇగో ఇన్ని రోజులకు పెళ్లి. ఇంకో హైలైట్ చెప్తాను, నువ్వు పెళ్లి చేసుకోవడమే, నేను పిఎస్ లో ఉండుడేంది, నేను పంజాగుట్ట పిఎస్కి వచ్చుడేంది, ఇది హైలైట్ టెస్ట్.
అదే అదే హైలైట్. ఇంకా పంజాగుట్ట పిఎస్లో కలిసినాం మేము ఇద్దరం, అసలు అక్కడ కలిసి ఇక్కడ పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నాం, మళ్ళీ మేము ఇద్దరం వెళ్ళి బయట మాట్లాడుతున్నాం.
ఇంకో హైలైట్ ఏంటంటే మా ఫస్ట్ మీట్ కూడా అదే, అంతకన్నా ముందు ఫోన్ లో మాట్లాడుకున్నాం అంతే.
అదే ఫస్ట్ మీట్, ఫోన్లో మాట్లాడుకున్నాం అంతే. అవును,
ఆ ఫోన్ లోనే నాకు అర్థమైంది, ఓకే మనోడు జెన్యున్ క్యాండిడేట్, బట్ ఎందుకు ఇది వచ్చింది నేను అనుకున్నా. మనం కూడా ఇదే ఫీల్డ్ ఉన్నాం కాబట్టి కామన్ గా వస్తూనే ఉంటది, మూవ్ ఆన్ అవుతుంటే అనేది అర్థమైంది.
నాకు కూడా ఇట్లా పెట్టాలని చాలా ఇష్టం బ్రో, పెద్ద ఆఫీస్ పెట్టి చేయాలని, కానీ ఎవ్వరు సపోర్ట్ ఉండరని నాకు తెలిసి ఈ జనరేషన్లో.
డల్లింగ్ ఒక్కటి చెప్తా, అంతే అంతే 100%.
ఫేమ్ ఉన్నంత వరకు ఏదున్నా ఇవన్నీ వాళ్ళే చూసుకుంటారు
ఒక్క యాంకర్ ఉన్నాడంటే ముగ్గురు రైటర్లు కావాలి, ఇద్దరు కెమెరామెన్లు కావాలి, తిరగడానికి కార్ కావాలి.
కావాలి. అవునవును.
ఆబ్వియస్లీ ఎంత చెట్టుకి అంతే గాలి ఉంటది. చూసే వాళ్ళకి ఏముందంటే ఏముందిరా కెమెరాల ముందు కూర్చొని మాట్లాడితే అయిపోతుంది. రాగానే సిస్టర్ అరే ఏం అడుగుతాడో ఏంటి నేను ఫస్ట్ టైం అనే ఫీల్ అయిన తర్వాత ఆమె ఆగు నేను చెప్తున్నా అంటే ఆ కాన్ఫిడెంట్ అనేది వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే నా వీడియోలు చూసిన వాళ్ళు చాలా మంది ఏమనుకుంటారంటే అరే అన్న ఎటు అడుగుతాడు, ఎటు అడుగుడు కాదు, నా ముంగటున్న గెస్ట్లను బట్టి నేను అడుగుతా. ఇప్పుడు రెమోది ఏదో జరిగిందని ఆ పోయిందని తీసుకొచ్చి ఇప్పుడు నా వ్యూవర్షిప్ కోసం నేను అడగడం కరెక్ట్ కాదు. అయిపోయింది, హ్యాపీగా ఉన్నారు, ఆ సబ్జెక్ట్లోనే వెళ్ళాలి తప్ప చూసే వాళ్ళకి కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే
ఇంకోటి చెప్పాలి బ్రో, ఇప్పుడు నేను ఇక ఇట్లా మాట్లాడినా అని చెప్పి చెత్త గిత్త అని మాట్లాడినా కదా, ఇక మీరు ఎవ్వరు ఫీల్ కాకండి, అంటే వాళ్ళకే చెప్తున్నా ఫీల్ కావద్దని. నేను అంతా మర్చిపోయినా మీరు కూడా మర్చిపోండి. ఇప్పుడు లైఫ్ ఒకటి ఇచ్చిన ఆ లైఫ్ని లీడ్ చేసుకోండి అంతే.
అంతే సూపర్.
ఇంకోటి నాకు ఎక్కువ సంతోష్ బ్రో ఇంటర్వ్యూలో నచ్చేది ఆయన నవ్వు. నేను కూడా అట్లనే నవ్వుతా బ్రో, ఎక్కువ హ్యాపీనెస్ వచ్చింది అనుకో మామూలుగా నవ్వ ఎట్లా అసలు నవ్వుతా అసలు తట్టుకోలేరు పక్కన ఏదో ఇంటర్వ్యూలో ఉన్నాయి కదా.
అయ్యో హైలైట్ ఏంటంటే నువ్వు భలే క్యాచ్ చేసినాడు డార్లింగ్.
నేను అసలు మస్తు
మొన్న మా ఇంట్లో కామెంట్ చూసి
చాలా హ్యాపీగా చిల్డ్గా నవ్వుతావు, అది ఉండాలి మనిషికి. అది లేకపోతే ఎప్పటికీ మైండ్ రిలాక్స్ తోటి ఉంటాడు అట్లా.
యాంకర్ అయిన తర్వాత డార్లింగ్ అన్ని ఇలా అయిపోయి ఈ మధ్య స్టార్ట్ చేసినా సరే, ఇప్పుడు ప్రతి సీరియస్ వెనుక ఫన్నీ అనేది ఉంటది. నాకు ఫన్నీకి వెళ్ళాలని ఉంటది, కానీ నా ముంగటున్న గెస్ట్ ఫన్నీ లేనప్పుడు నేను అది కరెక్ట్ కాదు. అది
అవునవును, కాంట్రవర్సీ ఉన్నప్పుడు కాంట్రవర్సీ, నార్మల్గా ఉన్నప్పుడు నార్మల్.
100% అఫ్ కోర్స్ నార్మలే ఉండాలి 100%.
మనిషి అనేది అట్లనే ఉండాలి బ్రో. ఎందుకు చెప్పు, ఒకటేలాగా ఉంటే వేస్ట్ మనిషి అన్నట్టు
అంటే ఇప్పుడు ఒకటి నెగిటివ్ అనేది చాలా స్ప్రెడ్, తొందరగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ మధ్య నేను నీ ఇంటర్వ్యూ చెప్తున్నా, ఆ మధ్య అందరికీ అరే నా గురించి డిస్కషన్లు బయట, నీకు ఫోన్ వచ్చిందా సంతోష్ అన్న నుంచి?
తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
వచ్చింది, వద్దు ఇవ్వకు అన్నోళ్ళు ఉన్నారు, లేదు అన్నకి ఇవ్వండి బాగుంటది అన్నోళ్ళు కూడా ఉన్నారు.
నాకు కూడా ఉన్నారు బ్రో చెప్పిన వాళ్ళు చాలా మంది అన్నారు. నేను అసలు పక్కన వాళ్ళు మాట పట్టించుకోను, ఎవరికి ఇవ్వాలి ఏంది అని నాకు తెలుసు. కాకపోతే ఇవ్వడం లేట్ అవుతుంది అంతే ఇవ్వడానికి.
నేను అసలు టైట్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను.
నాకు ఇప్పుడు 1 వీక్ నుంచి మీరు అడుగుతున్నారు, అప్పటికి నేను ఇక పెళ్ళి అయింది, మన పెళ్ళికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పెళ్ళిలోకి పోకపోతే గలీజ్ ఉంటుంది కదా, పోవాలి పక్క, అటు ఇటు తిరగడానికి అది తిరగడానికి పెద్ద టైం అయిపోయింది నాకు.
అవును అవును.
అందుకే ఈరోజు నేను టైం తీసుకొని మరీ ఫోన్ చేసి మరీ వచ్చినా నీకు.
యాక్చువల్లీ మీది మల్లిక్ తేజ్ అన్న సేమ్ చాలా రోజుల నుంచి అడుగుతున్నా. నిన్న ఫోన్ చేసి మల్లిక్ అన్న కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నావు తమ్మా పెట్టుకో అంటే, నిన్న ఎన్ని గంటలు ఇంటర్వ్యూ అనుకున్నా, 3.5 గంటలు ఇంటర్వ్యూ. అది 12 o'clock start అయితే 4:30కి అయిపోయింది ఇంటర్వ్యూ.
అంతేనా?
కానీ మన ఇంటర్వ్యూ వేరే ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళకి మనకి ఏంటంటే మనకు వచ్చే సబ్జెక్ట్ వేరే వెళ్తాం, వేరే వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తారు.
వేరు.
నాకేంటంటే ప్రతి పాయింట్ జనాలకి, ఇప్పుడు రెమో పెళ్లి చేసుకున్నాడు, ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, ఏం జరిగింది, ప్లస్ ఒకటే ఉంటే కాదు, ప్రతి మనిషి లైఫ్ లో మైనస్ ఉంటది.
అవునవును ఉంటుంది పక్క,
ఇప్పుడు రెమో ఉన్నాడు, రెమో అమ్మాయిని చాలా బాగా చూసుకుంటున్నాడు, అంతవరకు బాగుంది. కానీ రెమో వెనుక ఏదో ఒకటి ఉంటది, మైనస్ అనేది కామన్ ఉంటది, ఎవ్రీ మనిషిలో ఉంటది,
ప్రతి ఒక్కరు ఉంటుంది బ్రో. అది లేకపోతే లైఫే లేదు, లైఫే లేదు.
లైఫే లేదు. నేను అనుకున్నాను అదే, బట్ ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు, ఒక ఇష్టం ఉంటే ఇస్తారు, లేకుంటే నేను ఎవరిని ఎక్కువ
ప్రతి ఒక్కరి లైఫ్లో ఫెయిల్యూర్ ఉంటుంది. అదే లవ్ ఫెయిల్ అయినా సరే ఏ విషయంలో అయినా సరే ఉంటుంది. నా విషయంలో నేను యూట్యూబ్లోనే ఫెయిల్ అయినా బ్రో, అదొకటే సక్సెస్ అవ్వలేకపోతున్నా.
ఫెయిల్ అయినావని నువ్వు అనుకుంటున్నావు, మేబీ.
ఫేమ్ వచ్చింది కానీ సక్సెస్ అవ్వలేదు.